So NEET twenty twenty-five.
Physics subject అంత కష్టంగా ఉందా? కానీ పెద్ద ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చిన విద్యార్థులు ఈ పేపర్ను అంత తేలికగా ఎలా రాయగలిగారు? అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఫిజిక్స్ కష్టతరం కావడం మాత్రమే కాకుండా అందరి ఆలోచనలోనూ ప్రత్యేకంగా నిలిచింది. ఇది కేవలం ఫార్ములాలు గుర్తుపెట్టుకుని రాయడం కాదు, ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలగాలి. అనేక కాన్సెప్ట్లను కలిపి ఒత్తిడిలో కూడా పరిష్కరించాలి. ఇక్కడే పెద్ద ఇన్స్టిట్యూషన్ల ప్రత్యేక పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఇన్స్టిట్యూషన్ల విద్యార్థులు గొప్పగా ఎలా ప్రదర్శిస్తారు? విజయం సాధించాలంటే అత్యుత్తమ ఫ్యాకల్టీ అవసరం. పెద్ద ఇన్స్టిట్యూషన్లలో అనుభవజ్ఞులైన నిపుణులు ఉంటారు. వారిలో చాలా మంది క్రాస్ ట్రైనింగ్ పొందిన వారే. ఇది ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీల్లో ఒక అడుగు ముందంజగా వెళ్లే విద్యా ప్రమాణాలను అందిస్తుంది. అధునాతన సిలబస్ ప్రిపరేషన్ కేవలం ఎన్సీఈఆర్టీ వరకే కాదు, మల్టీ లెవెల్ ప్రాబ్లమ్ సాల్వింగ్, అసలైన పరీక్షను పోలి ఉండే ప్రశ్నాపత్రాలతో విద్యార్థులను సిద్ధం చేస్తుంది. వేలాది మంది విద్యార్థులు ఇంటర్నల్ టెస్టులు, ర్యాంకింగ్స్ ఇవన్నీ విద్యార్థిని ఆరోగ్యకర పోటీ వాతావరణంలో ఉంచుతాయి. దీనివల్ల తక్కువ వయసులోనే విద్యార్థి తన స్థానం ఏమిటో తెలుసుకుంటాడు. మొదటి రోజు నుంచే విద్యార్థులు కాన్సెప్ట్స్ను గణితం మరియు ఫిజిక్స్ని, అలాగే కెమిస్ట్రీ మరియు బయాలజీతో కలిపి నేర్చుకోవడం మొదలవుతుంది. ఇందువల్లే పరీక్ష రోజుల్లో టాప్ ర్యాంకర్లు తమకు ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ ఎలా సహాయపడిందో స్పష్టంగా చెప్పారు. కాబట్టి నీట్ను సీరియస్గా టార్గెట్ చేస్తే సరైన కోచింగ్ సెంటర్ను ఎంపిక చేయడం విజయానికి మొదటి అడుగు.